ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. ఈ పవిత్ర మంత్రంతో ప్రారంభమవుతున్న మా ఈరోజు ప్రత్యేక జాతక కార్యక్రమానికి ప్రతి వీక్షకుణ్ణి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. Astrology topic ఛానల్ ద్వారా ఈరోజు మనం తెలుసుకోబోతున్నది సింహరాశి ఫలాలు. నవంబర్ పదహారు ఆదివారం, పదిహేడు సోమవారం, పద్దెనిమిది మంగళవారం, పంతొమ్మిది బుధవారం. మీ గత గ్రహానుభవాలు, ప్రస్తుత గోచారాల ప్రభావం, కుటుంబం, వృత్తి, ప్రేమ, డబ్బు, ఆరోగ్యం సంబంధిత సమస్యలు మరియు శాస్త్రీయ పరిష్కారాలు. అలాగే కార్తీక మాసంలో సూర్యభగవాన్ ప్రాధాన్యం మరియు పాటించవలసిన శుభమంత్రం వరకు పూర్ణ వివరాలు ఇవ్వబోతున్నాం. ఈ వీడియో మీ జీవితంపై ప్రభావం చేసే ముఖ్యమైన విషయాలను చెప్పబోతోంది. కాబట్టి చివరి వరకు తప్పకుండా చూడండి. ప్రారంభించే ముందు అందరికీ ఒక చిన్న అభ్యర్థన. మన ఛానల్ను ప్రోత్సహించడానికి దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను కూడా ఆన్ చేయండి. మీ ప్రోత్సాహం మాకు పెద్ద శక్తి. కామెంట్ సెక్షన్లో ఓం నమో నరసింహాయ నమః అని ఒకసారి టైప్ చేయండి. ఈ దైవమంత్రం మీకు రక్షణ, శక్తి, విజయం అందించుగాక. అయితే ఆలస్యం లేకుండా సింహరాశి ఫలాల వివరాల్లోకి ప్రవేశిద్దాం. ప్రియమైన సింహరాశి జన్మజాతకులారా, ఇప్పుడు మన జాతక ప్రయాణంలో అత్యంత భావోద్వేగపూర్ణమైన, హృదయాన్ని తాకే రెండు ప్రధాన అంశాల వైపు సాగుదాం. ఇవి మీ గత అనుభవాలు, మీ అంతరంగ వ్యక్తిత్వం, మీ జీవితాన్ని నిర్మించిన శక్తులు, మీలో ప్రవహిస్తున్న గ్రహాల ప్రభావాలు, అలాగే మీ రాశికి అధిపతి గ్రహమైన సూర్యుడు ఇచ్చిన వరాలు మరియు పరీక్షలను లోతుగా అర్థం చేసుకునేందుకు ఉపయోగపడతాయి. ఈ మాటలు వినేటప్పుడు మీరు మీ జీవిత స్థితిగతులను సైలెంటుగా తిరిగి గుర్తు చేసుకునే అవకాశం ఉంది. అది సహజం, ఎందుకంటే నక్షత్రాల్లోని కథ నిజానికి మన జీవిత యాత్రను ప్రతిబింబిస్తుంది. సింహరాశి వ్యక్తులు గతంలో జరిగిన అనుభవాల ద్వారా ఎంతో కఠినంగా తయారయ్యారు. మీరు సాధారణ వ్యక్తులు కాదు. మీరు జన్మతహా నాయకులు, జనానికి వెలుగు ఇచ్చేవారు, సమూహంలో ప్రత్యేకతను పొందాలని కోరుకునేవారు. అయినప్పటికీ ఈ స్వభావం కారణంగానే మీరు జీవితంలో అనేక భావోద్వేగ గాయాలను ఎదుర్కొన్నారు. ఒకవైపు ఎదగాలని ఆతృత, మరొకవైపు మీ శ్రమను ఇతరులు గుర్తించకపోవడమే మీ అంతరంగాన్ని ఎంతో బాధపెట్టింది.
గత కొన్ని సంవత్సరాల్లో గ్రహస్థితులు మీ జీవితంలో మీ శ్రమకి సరైన ఫలితం ఆలస్యంగా అందే తరహా పరిస్థితులను ఎక్కువగా నిర్మించాయి. మీరు ఎన్నోసార్లు మీ మీదే సందేహపడ్డ సందర్భాలుంటాయి. నా శ్రమ ఫలించడం లేదా? నాకోసం ఎవరూ లేరా? నన్ను నిజంగా అర్థం చేసుకునే మనసు ఉందా అనే ప్రశ్నలు మీ నిశ్శబ్ద రాత్రులలో మీతోనే మాట్లాడినట్లు అయ్యింది. చాలా సందర్భాల్లో ఎదుటివాళ్లను ప్రోత్సహించే వ్యక్తి అయినప్పటికీ మీరు నిరాశ చెందినప్పుడు మిమ్మల్ని ప్రోత్సహించడానికి ఎవరూ లేరన్న భావన ఎన్నోసార్లు మిమ్మల్ని గాయపరిచింది. కుటుంబంలోనైనా, పనిలోనైనా, ప్రేమలోనైనా మీరే ముందుంటారు. కానీ మీరు విలువైనవారు అనే భావం పొందడంలో ఆలస్యం రావడం మిమ్మల్ని లోతుగా బాధపెట్టింది. అయినప్పటికీ అదే అనుభవాలు మీ వ్యక్తిత్వాన్ని నిర్మించాయి. ఇప్పుడు మీరు పడిపోవడం భయపడని, ఎదగడం ఆపని, ఏ అడ్డంకి వచ్చినా తిరిగి పైకి లేస్తూ వెలుగుతూనే ఉండే వ్యక్తిగా మారారు. మీ జీవితం పరీక్షలిచ్చింది. కానీ ఆ పరీక్షల్లో మీరు ఇచ్చిన సమాధానం, నేను బలహీనుడు కాదు, నేను బలశాలి అని. ఈ బలం, ఈ ఆకర్షణ, ఈ నాయకత్వ స్వభావం ఇవన్నీ మీలో సహజసిద్ధంగా ఉండటానికి ప్రధాన కారణం మీ రాశికి అధిపతిగా ఉన్న అపార జ్యోతిని ప్రసరించే సూర్యుడు. సూర్యుడు రాజసత్వం, గౌరవం, ధైర్యం, ఆత్మవిశ్వాసం, నాయకత్వం, ప్రతిష్టకు ప్రతినిధి. అందుకే సింహరాశి వారికి జన్మతః ఒక ప్రత్యేకమైన ఔన్నత్యం ఉంటుంది. మీరు ఏ కోణంలో ఉన్నా మీరు వెలిగిపోవాలనుకుంటారు. అది అహంకారంతో కాదు, మీ విధానం అలాంటిది. మీ మనసు పెద్దది, ప్రేమను పెద్దగా ఇవ్వగలరు. కానీ అదే ప్రేమ తిరిగి దొరకపోతే మీ ఆత్మవిశ్వాసమే కాకుండా మీ హృదయం కూడా చీలిపోతుంది. సూర్యుడు బలంగా ఉన్నప్పుడు మీరు ఉత్సాహంతో నిండిపోతారు. పనిలో విజయాలు వస్తాయి. ఇతరులు మీ సహాయానికి వస్తారు. మీ శబ్దం అందరికంటే శక్తివంతంగా వినిపిస్తుంది. కానీ సూర్యుడు బలహీనంగా ఉన్నప్పుడు మీరు భావోద్వేగంగా కుంగిపోవడం మొదలవుతుంది. మీ ప్రయత్నాలను ఇతరులు గుర్తించకపోవడం, శక్తిస్థాయి తగ్గిపోవడం, కొన్నిసార్లు మనసులో అంతరంగ పోరాటాలు మొదలవుతాయి. ఎవరికీ చెప్పలేని నొప్పి ఉండొచ్చు, కానీ బయట మాత్రం మీరు నవ్వుతూ బలంగా కనిపిస్తారు. ఇదే సింహరాశి వ్యక్తుల శాశ్వత లక్షణం. మీరు పడిపోతే నిశ్శబ్దంగా పడిపోతారు, లేస్తే గొప్పగా లేస్తారు. మీరు ప్రేమించేవారికి ప్రాణంగా నిలుస్తారు, కానీ మిమ్మల్ని వదిలిపోయేవారిని తిరిగి కోరుకోరు. మీరు తప్పు చేస్తే ఒప్పుకుంటారు, కానీ సమస్య నుండి తప్పించుకోరు. మీ వ్యక్తిత్వాన్ని గ్రహం కాదు, సూర్యుడే నిర్మించాడు. ఆయన మీకు వ్యక్తిత్వాన్ని మాత్రమే కాదు, గౌరవం, ధైర్యం, కీర్తి, గట్టి నిబద్ధత, నిర్ణయాత్మకత అన్నీ ఇచ్చాడు. అందుకే మీరు ప్రపంచాన్ని భయపడరు, మీరు ప్రేమిస్తే గట్టిగా ప్రేమిస్తారు. మీరు గెలిస్తే అందర్నీ మీతో కలిసి గెలిపిస్తారు. మీరు ఓడినా ఓడిపోయినట్లు అంగీకరించరు. ఎందుకంటే మీకు ఓటమి అనేది తాత్కాలికం మాత్రమే, విజయం మాత్రం శాశ్వతం. మీ గతం రాళ్లతో నిండినదైనా మీ స్వభావం సూర్యునిలా తిరిగి లేచే శక్తి కలది. మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్న అధిక శ్రమ, భావోద్వేగ గాయాలు, లోపలి నిశ్శబ్ద యుద్ధాలు, ఇవన్నీ మీను బలంగా తయారు చేశాయి. మీరు ఎదుర్కొన్న బాధ వృధా కాదు. అది మీ ముందున్న గొప్ప జీవితానికి సిద్ధం చేసింది. సూర్యుడు ఇంకా మీతోనే ఉన్నాడు. ఆయన శక్తి మీలో ఉంది. మీరు పడిపోతే లేవగలరు, విజయం పొందగలరు, ప్రకాశించగలరు. ఎందుకంటే మీరు సింహరాశివారు. అదే నమ్మకంతో తదుపరి అంశాలకు సాగుదాం. మీ ప్రయాణం ఇక్కడితో ముగియలేదు. ఇది విజయం ప్రారంభమైన దశ మాత్రమే.
ఇప్పుడు మనం జీవితంపై అత్యంత ప్రత్యక్షంగా ప్రభావం చూపించే రెండు కీలక అంశాల వైపు సాగుదాం. ప్రస్తుత గ్రహగోచారాలు సింహరాశివారిని ఎలా ప్రభావితం చేస్తున్నాయి మరియు ఈ ప్రభావాలు కుటుంబ జీవితంలో ఎలా ప్రతిఫలించబోతున్నాయి? ఇవి కేవలం జ్యోతిష్యం కాదు. మీరు ఇప్పుడు అనుభవిస్తున్న భావోద్వేగాలు, పరిస్థితులు, అండా, విరహం, ఆశలు, సంక్షేమం అన్నీ కలిసిన జీవితమనే ప్రయాణానికి అద్దం పట్టే అధ్యాయాలు. ఈ మాటలు వినేటప్పుడు మీలోని అనుభవాలు, గత గుర్తులు, ప్రస్తుత భావాలు మనసులోకి వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే గ్రహాలు కదిలినా మనసు మాత్రం స్పందిస్తూనే ఉంటుంది. నవంబర్ పదహారు నుండి పంతొమ్మిది వరకు ఉన్న గ్రహ సంచారం సింహరాశి వారికి ఒక ప్రత్యేకమైన భావోద్వేగ నీడను కూడా వెయ్యబోతోంది. అదే సమయంలో శక్తివంతమైన పురోగతి దారులను కూడా తెరిచే అవకాశం ఉంది. సూర్యుడు శక్తివంతమైన రాశిబలమిచ్చే స్థితిలో ఉండటం వల్ల ఆత్మవిశ్వాసం పెరిగినట్లే కొన్ని సందర్భాల్లో ఒక్కొక్క సన్నివేశం మీ మనసును చాలానే పరీక్షించే అవకాశం ఉంది. మీరు ఇప్పుడు చేస్తున్న ఆలోచనలు, తీసుకుంటున్న నిర్ణయాలు, మీ జీవితంలో ఎవరు ఉండాలని అనుకుంటున్నారు, ఎవరికోసం మీరు ప్రయత్నిస్తున్నారు, ఇవన్నీ ఈ సమయంలో గోచారం నేరుగా ప్రభావితం చేసే అంశాలు. ఈ కొన్ని రోజులలో మీరు నేను ముందు సాగాలి, కానీ ఏ దిశలో సాగాలి అనే ప్రశ్నతో కొంత అంతర్మథనం అనుభవించే అవకాశం ఉంది. మీరు ఒక నిర్ణయం తీసుకోవడంలో తొందరపడితే అది మిమ్మల్ని భావోద్వేగంగా కుంగిపోనిస్తే అవకాశం ఉంది. కానీ మీరు ధైర్యంగా క్షణం ఆగి ఆలోచించి తీసుకున్న నిర్ణయం మాత్రం శాశ్వత విజయం వైపు మీన్ను తీసుకెళుతుంది. ఈ గోచారం మీ వ్యక్తిత్వాన్ని బలపర్చడానికి, మీ బలహీనతలను బయటకు తీసుకువచ్చి వాటిని మార్చడానికి ప్రయత్నిస్తుంది. మీకు మద్దతుగా ఉన్న వ్యక్తులు ఎవరు, మిన్ను తప్పుగా అర్థం చేసుకుంటూ నిట్టూర్పులు పెట్టే వ్యక్తులు ఎవరు, ఈ వారం ఆ విషయాలు స్పష్టంగా కనిపిస్తాయి. మీరు ఎవరిని ఎక్కువ విలువ ఇస్తారు, ఎవరిని మనసులో పెట్టుకుంటారు, ఎవరిని వదిలేయాలో మీకు ఈ కొన్ని రోజులలో స్పష్టంగా తెలుస్తుంది. అదే సమయంలో ఎవరో చప్పున వచ్చి మిమ్మల్ని మద్దతిస్తూ మీరు ఒంటరిగా లేరు అని అనాలనిపించే పరిస్థితి కూడా ఉండొచ్చు. ఇక్కడ గ్రహాలు కఠినం చూపిస్తున్నాయా? కాదు, అవి మీ జీవితంలో ఇక ఉండకూడని సంబంధాలు, బాధ్యతలు, ఆత్మభారం లాంటి విషయాలను నిశ్శబ్దంగా తొలగిస్తున్నాయి. మరింత సంతోషంగా, శాంతిగా ఉండే జీవితానికి స్థలం సృష్టిస్తున్నాయి.
ఈ గోచారం ప్రభావం మొదటగా కనిపించేది కుటుంబ సంబంధాల్లోనే. కుటుంబం మనకు శక్తి, ఆదరణ, నిలయం. కాని అదే సమయంలో భావోద్వేగ పరీక్షల వేదిక కూడా. సింహరాశివారయ్యే మీరు కుటుంబానికి రక్షణగా నిలబడే వ్యక్తి. మీరు శ్రమిస్తారు, అందరినీ ఆసరాయిస్తారు. కాని అదే ప్రేమ మీకు తిరిగి లభించకపోతే మీ హృదయం లోతుగా బాధపడుతుంది. ఈ వారం కుటుంబంలో చిన్న మాటలు, అర్థం చేసుకోవడంలో పొరపాట్ల వలన కొంత భావోద్వేగ దూరం వచ్చే అవకాశం ఉంటుంది. మీరు చెప్పిన మాటను వారు కఠినంగా అర్థం చేసుకోవచ్చు, లేదా మీరు ఊహించిన సహకారం కుటుంబం నుంచి రావడం లేదనే అసంతృప్తి మీ మనసులో తడబడేటట్లు చేయవచ్చు. పెళ్లైన వారికి జీవిత స్వాగతితో ఉన్న మాటల్లో చిన్న విషయాలు పెద్ద భావోద్వేగ ప్రభావం కలిగించవచ్చు. కొన్నిసార్లు మీరు శ్రద్ధ చూపుతున్నా ప్రత్యుత్తరం ఆత్మీయతలా రాకపోవటం వల్ల మీలో నా స్థానమేంటి అనే సందేహం రావచ్చు. మరియు కొందరికి కుటుంబ సభ్యులు మీమీద ఆధారపడటం ఎక్కువగా ఉండి అలసటను కలిగించవచ్చు. మీరు అందరికీ అన్నీ చేస్తున్నారు, కానీ మీకోసం ఎవరూ చేయడం లేదు అనే భావన ఆత్మలో బరువుగా కూర్చుంటుంది. అయితే దీనిలో చెడు ఉద్దేశం లేదు. ప్రతి వ్యక్తికి భావాలను వ్యక్తపరచడంలో వ్యత్యాసముంటుంది. మరియు మీరు ఎక్కువగా ప్రేమను ఇవ్వడానికి అలవాటు అయినవారు. అందుకే ప్రేమను మీరు ఇవ్వగానే పొందాలని ఆశపడతారు. నొప్పి పెట్టు కూడా అక్కడే. కాని ఇక్కడ గ్రహాలు మీకు ఇచ్చే రహస్య సందేశం చాలా విలువైనది. మీరు కుటుంబానికి బలం, కానీ మీ బలం కోల్పోవద్దు. మీరు లేకపోతే ఇంటి వాతావరణం పతనమవుతుంది. మీరు చిరాకుగా మాట్లాడినా ఇంట్లో ఉత్కంఠ పెరుగుతుంది. మీరు నవ్వినా ఇంట్లో వెలుగు పెరుగుతుంది. మీ ఉనికి సైలెన్స్ కాదు, చైతన్యం. అందుకే ఈ సమయంలో మీరు కోపం కంటే సహనాన్ని ఎంచుకుంటే, ఒంటరితనం కంటే మాట్లాడటం ఎంచుకుంటే, అంచనా కంటే అర్థం చేసుకోవడం ఎంచుకుంటే, ఈ గ్రహగోచారం కుటుంబంలో గొప్ప మార్పు తీసుకురాగలదు. మీరు ఒక్క అడుగు ప్రేమతో ముందుకు వేసినప్పుడు కుటుంబం మీ వైపు రెండు అడుగులు వస్తుంది. వారు మీ మనసు అర్థం చేసుకోలేకపోయినా మీ శ్రద్ధను ప్రేమతో చూసినప్పుడు మీ హృదయం మళ్లీ నిండిపోతుంది. ఈ కొన్ని రోజులు సింహరాశివారికి భావోద్వేగ తుఫాన్లు లాంటివి కనిపించినా ఇది కూల్చడం కోసం కాదు, నిర్మించడం కోసం. ఇది దూరం చేయడం కోసం కాదు, దగ్గర తీసుకురావటం కోసం. ఇది బాధ పెంచడం కోసం కాదు, బంధాలను శోభయమానం చేయడం కోసం. మీరు కుటుంబాన్ని అర్థంతో, ప్రేమతో చూస్తే మీ ఒక్క మాట, మీ ఒక్క చిరునవ్వు, మీ ఒక్క స్నేహితపూర్వక హత్తు ఇంటిని మళ్లీ పుష్పంలా వికసింపజేస్తాయి. జీవితంలో కొన్ని పరిస్థితులు ప్రేమను తగ్గించేలా కాకుండా ప్రేమను గుర్తు చేయడానికి వస్తాయి. ఈ గోచారం అందుకు ఒక అవకాశం. మీరు ప్రేమిస్తే కుటుంబం బలపడుతుంది. మీరు సహనం చూపితే కుటుంబం నిలబడుతుంది. మీరు ముందడుగు వేస్తే సమాధానం ఇంటి గుండెల్లో తిరిగి ప్రతిధ్వనిస్తుంది. ఇప్పుడు మీరు అనుభవించబోయే తదుపరి అంశాల వైపు ఆరోగ్యం, పని, ధనం, చదువు, ప్రేమ, భగవద్భక్తి మరింత లోతుగా, మరింత భావోద్వేగపూర్వకంగా జీవితం మార్చే మార్గదర్శకత్వంతో ముందుకు సాగుదాం.
ఇప్పుడు మనం ప్రతి వ్యక్తి జీవితంలో అత్యంత ప్రభావం చూపే రెండు ముఖ్యమైన రంగాలలోకి లోతుగా ప్రవేశిద్దాం: ఆరోగ్యం మరియు వృత్తి వ్యాపారం.
ఇవి పదాలతో చెప్పబడ్డ విషయాలు మాత్రమే కాదు, మన రోజువారీ జీవన శైలిని, మన భావోద్వేగాలను, మన శక్తిని, మన భవిష్యత్తును నిర్మించే శక్తివంతమైన విభాగాలు. ముఖ్యంగా సింహరాశి వారికి శక్తి, ఉత్సాహం, నాయకత్వం ఇవన్నీ జన్మతః లక్షణాలుగా ఉండే కారణంగా ఆరోగ్యం తగ్గినప్పుడు ఆత్మవిశ్వాసం కూడా దెబ్బతింటుంది. అలాగే పనితీరు లేదా వ్యాపారంలో ఉన్న చిన్న ఇబ్బందులు కూడా హృదయంపై పెద్ద బరువుగా మారిపోతాయి. అందుకే ఈ రెండు అంశాలను భావోద్వేగంతో మరియు శాస్త్రీయ గ్రహ ప్రభావాలతో అర్థం చేసుకోవడం చాలా అవసరం. ఈ కాలంలో ఆరోగ్యపరంగా శరీరం ఎంత బలంగా కనిపించినప్పటికీ అంతర్గత అలసట ఉండే అవకాశముంటుంది. ప్రపంచానికి మీరు బలమైన వ్యక్తిగా కనిపించినప్పటికీ లోపల ఒత్తిడిని మోయటం మీ స్వభావం. కొన్నిసార్లు మనసు మాత్రమే కాదు, శరీరం కూడా విశ్రాంతి కోసం వేడుకుంటుంది. ఆ సమయంలో మీరు మీ మీద ఒత్తిడి పెంచితే శక్తిస్థాయి మరింత తగ్గిపోతుంది. సింహరాశివారు సహజంగా బాధను బయటకు చూపించరు. అందుకే ఇతరులు మీకు ఏమీ సమస్యలే లేవు అని భావించవచ్చు. కాని నిజానికి మీరు రోజంతా నిలబడ్డానికి చాలా ధైర్యం, ఆత్మనియంత్రణ వాడుతున్నారు. ఈ సమయంలో హృదయ స్పందన, రక్తపోటు, తలనొప్పులు, కళ్ల అలసట, నిద్రలేమి వంటి చిన్న చిన్న సమస్యలు కనిపించే అవకాశముంది. కొంతమంది వద్ద భుజాలు, వెన్నుపూస నొప్పులు కూడా రావచ్చు. ఇవన్నీ ఒత్తిడి నిల్వ అయిన సంకేతాలు. భావోద్వేగ ఒత్తిడితో మానసిక నిశ్శబ్దంలోనే మునిగిపోయే సందర్భాలు రావచ్చు. ఇతరులతో ఉండినా మనసు ఒంటరిగా అనిపించటం సహజమే. ఆరోగ్యం తగ్గుతున్న అనుభూతి వచ్చినప్పుడు పెద్దవారిలా ప్రవర్తించి నిశ్శబ్దంగా ఆ బాధను భరించడం కాదు, శరీరం కోరుతున్న విశ్రాంతి మరియు శాంతికి సమయం ఇవ్వడం చాలా అవసరం. మీరు విశ్రాంతి తీసుకుంటే మీరు బలహీనుడిగా కాకుండా మీ శక్తిని రేపటి విజయాల కోసం సంరక్షిస్తున్నట్లే అవుతుంది. ఒకరోజు కొంచెం నిద్ర ఎక్కువగా చేసుకోవడం, కొంత సమయం నడక చేయడం, ఉదయం సూర్యరశ్మిలో పది నిమిషాలు నిలబడటం, వేడినీటి స్నానం చేసి శరీరాన్ని సడలించడం, ఇవన్నీ ఆత్మకు మరియు శరీరానికి పునర్వ్యవస్థీకరించే మార్గాలు. మీకు చిన్న శ్రద్ధ ఇచ్చినప్పుడు మీ శరీరం మీకు గొప్ప ప్రతిఫలమిస్తుంది. అందుకే ఈ వారం ఆరోగ్యం విషయంలో మీరు మీ మీద ప్రేమ చూపించడం తప్పనిసరి. ప్రపంచానికి మీరు శక్తైనా మీ శక్తికి మీరు రక్షకుడు అవుతారు. ఇప్పుడు వృత్తి మరియు వ్యాపార విషయాలలోకి అడుగుపెడితే ఈ కాలం సింహరాశివారికి పరీక్ష మరియు అవకాశాల మేళవింపు. మీరు చేస్తున్న పని మీ విలువను ప్రతిబింబించాలి. మీరు చేసే శ్రమ గుర్తించబడాలి. మీ ప్రతిభకు గౌరవం రావాలి. ఇవన్నీ మీ మనసుకు అవసరమైన ఆహారం. కాని కొన్ని పరిస్థితుల్లో, ముఖ్యంగా ఈ కాలంలో, మీ శ్రమను ఇతరులు పూర్తిగా అర్థం చేసుకోకపోవచ్చు లేదా మీ ఆలోచనలను ఇతరులు ఇంకా స్వీకరించకుండా ఉండే అవకాశముంది. మీరు ముందుకు వచ్చే నిర్ణయాలను తీసుకునే శక్తి కలిగి ఉన్నా ఇతరులు మీ దిశను అనుసరించడానికి కొంత సమయం పట్టవచ్చు.
ఈ కొద్ది రోజుల్లో సహచరులు లేదా వ్యాపార భాగస్వాములు పరస్పర అవగాహనలో కొంత లోపం చూపవచ్చు. ఇది మీ మనసుకు బాధ కలిగించవచ్చు. నూతన ప్రాజెక్టులు ప్రారంభమయ్యే సంకేతాలున్నాయి, కానీ వాటిని త్వరగా పూర్తి చేయాలనే ఆతృతలోకి వెళ్లకుండా పద్ధతిగా వ్యూహం ఏర్పాటు చేస్తే అద్భుతమైన ఫలితాలు సాధ్యమవుతాయి. ఆర్థిక ఒత్తిడులు లేదా అంచనాలకు తగ్గ ఫలితాలు మొదటి కొన్ని రోజుల్లో కనిపించినా ఇది శాశ్వతం కాదు. ఇది పూర్తిగా తాత్కాలిక పరీక్ష మాత్రమే. మీరు శ్రమిస్తున్న పని మెల్లిగా కాని ఖచ్చితంగా ఫలించడం ప్రారంభమవుతుంది. ప్రపంచం గుర్తించకపోయినప్పటికీ ప్రగతి లోపల తయారవుతోంది. నిజమైన ప్రతిఫలం సరైన సమయంలోనే బయటపడుతుంది. మీరు ఈ సమయంలో భావోద్వేగంగా కుంగిపోయి పనికి విలువ ఉందా అని ఆలోచించవచ్చు. కాని మీ నైపుణ్యాలు, మీ నాయకత్వం, మీ దృక్పథం, చెరిగిపోని సంపద, ఇవి మీరు ఎంచుకున్న దారిలో ఖచ్చితంగా విజయం అందిస్తాయి. కొన్నిసార్లు నేర్పు కంటే సహనం గెలుస్తుంది. సామర్థ్యం కంటే సమయం గొప్ప ఫలితమిస్తుంది. వృత్తి లేదా వ్యాపారంలో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, మీరు ఎవరి వెనుక నడిచేవారు కాదు, మీరు ముందు నడిపేవారు. అందుకే కొంతకాలం ఇతరులు మీ అభిప్రాయాలను అర్థం చేసుకోవడానికి సమయం పట్టవచ్చు. అప్పుడు ఆగిపోవద్దు, ప్రయత్నం తగ్గించవద్దు, ఆత్మస్థైర్యం వదులుకోవద్దు. ఒక్కరోజు వచ్చిన నిరాశ పది రోజుల విజయానికి ప్రణాళికను నాశనం చెయ్యొద్దు. మీ పని మీ గురించి మాట్లాడే రోజు దగ్గరగా ఉన్నది. మీరు మారితే విజయం వస్తుంది కాదు, మీరు నిలకడగా ఉండితే విజయం మీ దారిలోకి వస్తుంది. ఆరోగ్యం మరియు వృత్తి రెండూ మీ జీవితాన్ని నడిపే ప్రధాన శక్తులు. ఆరోగ్యం నిలబెడితే వృత్తి వికసిస్తుంది, వృత్తి ఎదిగితే మనసు ఆనందిస్తుంది. రెండింటినీ మీరు పద్ధతిగా సంరక్షిస్తే మీరు మరింత వెలుగుతారు. ఎందుకంటే మీరు సింహరాశివారు. మీరు కరిగిపోవడానికి కాదు, దగదగలాడుతూ ప్రకాశించడానికి పుట్టారు. ఇప్పుడు ఈ శక్తి, ఈ అవగాహన, ఈ గ్రహ అనుభవాలు మీ జీవితం యొక్క తదుపరి అడుగులు దారి చూపబోతున్నాయి. తదుపరి అంశాలలో ధనం, చదువు, ప్రేమ, ఆధ్యాత్మికత మరింతగా మీ వ్యక్తిత్వాన్ని బలోపేతం చేసే మార్గదర్శకాలు మీకోసమున్నాయి.
ఇప్పుడు మనం చాలామందికి మనసులో దాచుకునే రెండు ముఖ్యమైన అంశాల వైపు నెమ్మదిగా చేరుదాం. ఆర్థిక స్థితి మరియు విద్య, చదువులో ఉన్న వ్యక్తుల పరిస్థితులు. ఈ రెండు భాగాలు మన జీవితాన్ని నిర్మించే ప్రధాన ఆధారాలు. డబ్బు లేకపోతే మనసుకు శాంతి ఉండదు, చదువులో ఫలితం రాకపోతే భవిష్యత్తు మీద ఆందోళన పెరుగుతుంది. అందుకే ఈ విభాగాలు భావోద్వేగాలకు, ఆశలకు, ఆత్మవిశ్వాసానికి నేరుగా అనుసంధానం కలిగినవి. ముఖ్యంగా సింహరాశివారికి డబ్బు మరియు విద్య అనేవి కేవలం అవసరం మాత్రమే కాదు, గౌరవం, సమర్థత, స్వీయ విలువను చూపించే ప్రతిబింబాలు. ఇవే రెండు విషయాలు మనసును పైకి ఎత్తగలవు లేదా క్షణాల్లో కింద పడేసే శక్తి కలిగినవి. కాబట్టి ఈ అంశాలను మనసుకు దగ్గరగా, ఆత్మను అర్థం చేసుకునే కోణంలో హృదయాన్ని తాకేలా వివరంగా చూద్దాం. ఆర్థిక విషయాల విషయానికి వస్తే, ఈ కాలంలో డబ్బు ప్రవాహం పూర్తిగా ఆగిపోవడం కాదు, కానీ కొంత అస్థిరత కనిపించే సందర్భాలు ఉంటాయి. మీరు చేసిన పనికి వచ్చే ఫలితం ఆలస్యమవ్వచ్చు. కొందరికోసం మీరు చేసిన సహాయం తిరిగి మీకు శ్రేయంగా రాకపోవచ్చు.
చేతిలో డబ్బు ఉన్నట్లు అనిపించినా భవిష్యత్తు కోసం ఉంచడం కష్టంగా అనిపించవచ్చు. కొన్ని ఖర్చులు అనూహ్యంగా ముందుకు రావడం మీలో ఆందోళనను పెంచే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ అవసరాలు, వృత్తి ఖర్చులు, ఆరోగ్య ఖర్చులు వంటి అంశాలు. గతంలో కొన్ని ఆర్థిక నిర్ణయాలు భావోద్వేగంతో తీసుకున్నట్లయితే ఇప్పుడు వాటి ప్రతిఫలం ఎదురవుతుండొచ్చు. కానీ దీంట్లో అపజయం కాదు, పాఠం ఉంది. డబ్బు ప్రవాహం తక్కువగా ఉన్నట్లుంది అంటే విశ్వం మనకు ఆర్థిక దృష్టికోణంలో ఒక మార్పును నేర్పిస్తోంది. జీవితం మనకు చెబుతోంది, అనవసరం ఖర్చు కాదు, అవసరం కావాల్సిన చోట ఖర్చు. ప్రతిసారీ డబ్బు ఉన్నప్పుడు చేతిలో పెట్టుకోకపోవడం మీకు సమస్యను ఇవ్వగా, ఇప్పుడు ఆలోచించి వ్యవహరిస్తే భవిష్యత్తు భద్రంగా ఉంటుంది. సింహరాశివారు డబ్బు సంపాదించగల శక్తిని కలిగినవారు. అది మీలో ఉన్న నాయకత్వం, నైపుణ్యం, పట్టుదల వల్ల. ఈ సమయంలో మీరు ఆతురతతో పెట్టుబడులు పెట్టడం లేదా ఆశతో అప్పు తీసుకోవడం కన్నా జాగ్రత్తగా అడుగు వేయడం చాలా అవసరం. డబ్బుకు సమయం ఉంది. సరైన సమయంలో పెద్ద లాభం రావడానికి బాట పట్టడానికి ఈ కాలం పూర్తిగా మౌన సిద్ధతలాంటిది. దీనినే ఒక అంతర్గత అభివృద్ధి కాలంగా చూస్తే మీకు భవిష్యత్తులో రక్షణ లభిస్తుంది. మరో విషయం గుర్తుంచుకోండి. ప్రేమ, గౌరవం, ఆనందంలాగానే డబ్బు కూడా శక్తి. దాన్ని శ్రద్ధగా చూసుకుంటే అది మన జీవితాన్ని మార్పు చేస్తుంది. ఇప్పుడు విద్య మరియు చదువులో ఉన్న సింహరాశి వ్యక్తుల పరిస్థితికి వస్తే, ఇది సున్నితమైన మరియు విలువైన దశ. చదువులో ఉన్నవారు తమ భవిష్యత్తును నిర్మించుకునే దశలో ఉన్నారు. అందుకే ఈ సమయంలో ఒత్తిడి ఎక్కువగా అనిపించడం సహజం. మీరు ఎంత కష్టపడుతున్నా, ఎంత శ్రద్ధగా పుస్తకాలు చదువుతున్నా, కొన్నిసార్లు ఫలితం అంచనాలకు తగ్గట్టు రాకపోవడం వల్ల మనసులో బాధ పుడుతుంది. మీరు బాగా చేస్తున్నా మెదడు అందుబాటులో లేకపోవడం, సమాచారం గుర్తు లేకపోవడం, ఫోకస్ తక్కువ అవ్వడం, ఇవన్నీ గ్రహాల ప్రభావం. కొందరు ఇంట్లో ఉన్న ఒత్తిడి, తల్లిదండ్రుల అంచనాలు, భవిష్యత్తుపై భయం వల్ల చదవాలనే ఉత్సాహాన్ని కోల్పోతారు. కొందరికి చదవాలనే కోరిక ఉన్నా నిద్రకు అంతరాయం, ఫోకస్కు మానసిక ఒత్తిడి అడ్డంకా కావచ్చు. ఈ సమయంలో మీ మనసులో ప్రశ్న రావచ్చు, నేను సరిపోతున్నానా? కానీ నిజమైన సమాధానం ఏమంటే, మీరు సరిపోవడంలో కాదు, మీరు ఎదుగడంలో ఉన్నారు. ప్రతి ఒక్కరిలో ప్రతిభ వేరు, ఎవరి ప్రయాణం ఎవరిదీ ఒకలా ఉండదు. సింహరాశి పిల్లలు చదువులో విజయాన్ని సాధించడానికి ప్రత్యేకమైన శక్తి కలిగిన వారు. అది పెద్దగా నిష్క్రమణ కాదు, పెద్దగా ప్రేమ. మీరు ఏదైనా లక్ష్యాన్ని మనసులో పెట్టుకుంటే దాన్ని చేరే వరకు పట్టువదలని స్వభావం మీకు ఉంది. అందుకే ప్రస్తుతం మార్గం కఠినంగా కనిపించినా దారి ముగింపు మాత్రం ప్రకాశింతంగా ఉంటుంది. పరీక్షలు ఉన్నవారికి ఆత్మవిశ్వాసం అత్యంత అవసరం. ఇతరులతో పోలికవద్దు, మీ ప్రయాణం మీది. పుస్తకాలు చదవడమే చదువు కాదు, అర్థం చేసుకోవడం చదువు. టైం టేబుల్ను ఒత్తిడితో కాకుండా స్పష్టతతో రూపొందించండి. చిన్న చిన్న ముందడుగులు పెద్ద విజయాలకు దారితీస్తాయి. చదువు అనేది శ్రమకు కాకుండా పద్ధతికి బహుమతి ఇస్తుంది. అర్థంతో చదివితే ఏ విషయమైనా మీదైనదే అవుతుంది. ఆర్థిక మరియు విద్యాస్థితి రెండూ ఒకే వాక్యంతో ముగించవచ్చు. మనసు భయపడితే శ్రమ ఎప్పుడూ సరిపోదు. మనసు నమ్మితే శ్రమ ఒక్కసారైనా సరిపోతుంది.
డబ్బు కొంత ఆలస్యంగా వచ్చినా మీ చేతిని విడిచిపెట్టదు. మీరు దానికి అర్హులు. చదువు కొంత కఠినంగా ఉన్నా మీరు శాంతంగా పట్టుదల పెంచుకుంటే అది మీకు విజయం ఇవ్వకుండా ఉండదు. మీరు పడిపోగలరు, అలసిపోగలరు, ఏడ్చిపోగలరు, కానీ వదులుకోలేరు. ఎందుకంటే మీరు సింహరాశివారు. మీలో ఉన్న దీపం అంధకారం వచ్చినప్పుడు మరింత వెలుగుతుంది. ఇప్పుడు ఈ అవగాహన తదుపరి జీవితంపై ప్రభావం చూపే అంశం వైపు మిమ్మల్ని ముందుకు నడిపించబోతోంది. ప్రేమ, సంబంధాలు మరియు దైవభక్తి.
ఇప్పుడే మనం ప్రతి మనసును స్పృశించే అత్యంత హృదయానికి దగ్గరైన రెండు అంశాలను లోతుగా అర్థం చేసుకుందాం. ప్రేమ మరియు ఆధ్యాత్మిక శక్తి. ఇవి కేవలం జాతకంలోని అంశాలు కాదు. ఇవే మన హృదయ గాయాలను నయం చేసే ఔషధం, మనకు శాంతిని ఇచ్చే ఆత్మీయ బలం, మన జీవితానికి అర్థమిచ్చే సాన్నిధ్యం. ప్రేమ మన జీవితాన్ని రంగులతో రంగరించే శక్తి కాగా, దైవభక్తి మనమున్న స్థానాన్ని లోనుండి బలంగా నిలబెట్టే వేర్లు. ప్రత్యేకంగా సింహరాశి వారికి ప్రేమ, అనుబంధం, దైవభక్తి అనేవి మూడు వేర్వేరు దారులు కాదు. అవి మనసు, ఆత్మ, జీవితాన్ని కలిపే మూడు బిందువులు. ఇప్పుడు హృదయానికి అతి దగ్గరగా ఉన్న ప్రేమ గురించి మాట్లాడుకుందాం. ఈ కాలంలో ప్రేమ మరియు అనుబంధంలో కొంత భావోద్వేగ ఎంటెన్షన్ కనిపించే అవకాశం ఉంది. సింహరాశివారు ప్రేమిస్తే ఆప్యాయంగా, పూర్ణ హృదయంతో ప్రేమిస్తారు. వారు తమ మనసులో ఉన్న వ్యక్తికి భద్రత, బాధ్యత, నమ్మకం ఇవ్వాలి అని అనుకుంటారు. కాని అదే ప్రేమకు సమాన స్థాయిలో స్పందన రాకపోతే హృదయం చీలిపోవడం సహజం. మీరు ప్రేమ చూపుతున్నా ప్రత్యుత్తరం దారుణంగా కాకపోయినా చల్లగా అనిపించినప్పుడు మీరు నేను ఎంత ప్రాముఖ్యము అనే ప్రశ్నలో మునిగిపోవచ్చు. ఈ సమయంలో విఫలమైన సంభాషణలు, ఆలస్యమైన మెసేజులు, అర్థంకాని మాటలు, ఎదుటివారి నిశ్శబ్దం ఇవన్నీ మన హృదయంలో సందేహాలు రేపే అవకాశం ఉంది. కొందరికి సంబంధంలో దూరం లేదా అపార్థాలు పెరగవచ్చు. కొందరికి ప్రేమలో ఉన్న కోరికలు పెరుగుతాయి, కాని మనసులోని మాటను చెప్పేందుకు ధైర్యం కొరవడవచ్చు. మరియు కొందరికి గత ప్రేమ గాయాలు ఇంకా మానిపోకపోవడం వలన కొత్త అనుబంధాలకు అప్రత్యక్షంగా గోడలు ఏర్పడవచ్చు. ప్రేమలో ఉన్న చాలామంది సింహరాశి వారికి ఒక మాట చెప్పాలి. మీరు ఎంతగా ప్రేమిస్తారో అంతగా బాధపడతారు. కాని అది బలహీనత కాదు, అది మీ హృదయపు లోతు. మీరు ఎవ్వర్నైనా నిజంగా ప్రేమిస్తే వారికి సంతోషం రావడమే మీకు సంతోషం. ప్రేమలో కొన్నిసార్లు గొడవలు వచ్చే అవకాశం ఉన్నా అవి బంధాలను విచ్ఛిన్నం చేయడానికి రాలేదు, సంబంధాన్ని మరింత బలపరచడానికి వచ్చాయి. ప్రేమ అనేది గెలవడం కాదు, అర్థం చేసుకోవడం. సింహరాశివారు అర్థం కావాలనే కోరుకుంటారు, విమర్శించబడాలనుకోరు. కాబట్టి ఈ కాలంలో సహనం, సున్నితమయ్య సంభాషణ, అర్థంతో వ్యవహరిస్తే ప్రేమ మళ్లీ వికసిస్తుంది. సంబంధం నిజమైనదైతే దూరం వచ్చినా మళ్లీ దగ్గర పడుతుంది.
ఎవరో ప్రేమను అర్థం చేసుకోలేకపోయినా మీ ప్రేమను చిన్నదిగా భావించకండి. మీరు ఇచ్చే ప్రేమ శక్తివంతమైనది, హృదయపూర్వకమైనది, అరుదైనది. అది మీ గొప్పతనం. ప్రేమలో ఒక సందేశం గుర్తుంచుకోవాలి. మీరు ఇవ్వగలిగిన ప్రేమ విలువను ఎవరైనా చూడకపోతే అది మీ తక్కువతనం కాదు, అది వారి అదృష్టం తగ్గిపోవడమే. నిజమైన ప్రేమ తిరిగి వస్తుంది, నిజం కానిది దూరమవుతుంది. రెండు పరిస్థితులు కూడా మిమ్మల్ని రక్షించడానికే జరుగుతాయి. ఇప్పుడు మనం ఆధ్యాత్మికత, ముఖ్యంగా సింహరాశి వారికి ప్రాణమైన సూర్యభగవాన్ ప్రభావం గురించి మాట్లాడుకుందాం. ప్రత్యేకంగా కార్తీక మాసంలో సూర్యుని భక్తి అనేది ఆత్మబలం, ఆరోగ్యం, అదృష్టం, శాంతి, విజయాలకు దైవదత్తమైన ద్వారం. సింహరాశికి అధిపతి సూర్యుడు కాబట్టి ఈ కాలంలో సూర్యభగవాన్కు నమస్కారం చేయడమనేది కేవలం పూజ కాదు, అది ఆత్మను ఉజ్వలంగా మార్చే శక్తి. సూర్యుడు శక్తి, ప్రకాశం, ప్రేరణ, ఆరోగ్యం, గౌరవం, నాయకత్వం, అధికారానికి సూచిక. ఆయన బలం పెరిగితే మనలో ధైర్యం, నిర్ణయశక్తి, పనిలో పురోగతి, సంబంధాలలో స్పష్టత, ఆర్థిక స్థిరత్వం సహజంగానే పెరుగుతాయి. మనం ఒక్కసారి సూర్యరశ్మిలో నిలబడితే శరీరానికి వైటమిన్ మాత్రమే కాదు, ఆత్మకు నమ్మకం అనే అదృశ్య శక్తి కూడా చేరుతుంది. కార్తీక మాసంలో ఉదయం సూర్యోదయ సమయంలో నీటిలో అరగించిన పసుపుతో అర్ఘ్యమిచ్చి సూర్యమంత్రం జపిస్తే అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. గుండె బరువు తగ్గుతుంది, మనసుకు శాంతి వస్తుంది, గత గాయాలపై మాన్పు ప్రారంభమవుతుంది. భావోద్వేగాలు చెదరగొట్టింపులు ఉన్నా కొద్ది రోజుల తర్వాత జీవితం సర్దుకుంటుందని విశ్వం గుట్టుగా చెప్పినట్లే అవుతుంది. ఈ కాలంలో పఠించడానికి అత్యంత శక్తివంతమైన మంత్రం ఓం ఘృణి సూర్యాయ నమః లేదా ఓం ఆదిత్యాయ నమః. ఈ మంత్రాన్ని సూర్యరశ్మిలో నిలబడి కనీసం తొమ్మిదిసార్లు జపిస్తే మీ మనసు స్థిరమవుతుంది, ఒత్తిడి తగ్గుతుంది, నమ్మకం బలపడుతుంది, పనులు ఎదురెదురుగా నిలుస్తాయి. ప్రేమ మరియు దైవభక్తి రెండూ కలిసినప్పుడు మనిషి పూర్తిగా మారుతాడు. ప్రేమ మన హృదయాన్ని ఆశతో నింపుతుంది, ఆధ్యాత్మికత మన ఆత్మను బలంతో నింపుతుంది. ప్రేమ మనల్ని మనుషుల దగ్గరకు తీసుకువెళుతుంది, భక్తి మనల్ని దేవుడు దగ్గరకు తీసుకువెళుతుంది. ఈ రెండు సింహరాశి వారికి ప్రత్యేక రీతిలో అనుసంధానమై ఉంటాయి. మీరు ప్రేమించే వ్యక్తిని రక్షించడానికి దేవుణ్ణి ప్రార్థిస్తారు, దేవుడు ఇచ్చిన ప్రేమను గౌరవంగా కాపాడుతారు. ఈ అందమైన, పవిత్రమైన వ్యవస్థ మీ జీవితాన్ని మరింత శాంతితో, సంతోషంతో, విజయంతో ముందుకు తీసుకువెడుతుంది. జీవితంలో బంధాలు మారవచ్చు, పరిస్థితులు మారవచ్చు, మనసులు మారవచ్చు, కాని ప్రేమ సత్యమైతే తిరిగి కలుస్తుంది. అదృష్టం ఆలస్యమైతే మరింత గొప్ప రీతిలో వస్తుంది. దేవుడు పరీక్షిస్తే అది త్యజించడం కోసం కాదు, అసలైన విలువకు అర్హులను చేయడానికి. ప్రేమను కోల్పోకండి, నమ్మకాన్ని వదలకండి, దేవుడిపై శ్రద్ధ తగ్గనివ్వకండి. ఎందుకంటే ప్రేమ, విశ్వాసం, భక్తి కలిసి పనిచేసినప్పుడు జీవితం మీద ఏ పరీక్ష కూడా నిలబడలేదు.
ఇప్పుడు మీరు ముందున్న రోజుల్లో భావోద్వేగంగా, ఆధ్యాత్మికంగా, ప్రేమతో, నమ్మకంతో, ధైర్యంతో ముందుకు సాగేందుకు రెడీ అయిన దశలో ఉన్నారు. మీరు ఒంటరిగా లేరు, ప్రేమ మీతో ఉంది, దేవుడు మీతో ఉన్నాడు.